మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఒక్కడన్నం తిన్నామా అయినా కూడా వచ్చి ఉద్యోగం చేస్తా ఉంటుంటే ఇవ్వాలా, పోలీస్ స్టేషన్కి రావాలా, చేసుకోవాలా?
అంటే వచ్చినారు వీళ్ళు పిల్లోళ్ళు ఇద్దరు వచ్చినారు. మా పిల్లోళ్ళు ఒక పిల్లోడు, మా తమ్ముని కొడుకు ఒకడు, ఇంకో పిల్లోడు ఒకడు, ఇద్దరు వచ్చినారు. బండి నిలబెట్టినాడు. మా తమ్ముడు కూడా దిగి ఇంటికి వెళ్ళిపోయినాడు. వాడి ఇంటికి పోయాక ఇంకో పిల్లోడు బండిలో కూర్చొని ఉన్నాడు. సరే, ఆ పక్క రెండు బండ్లు వచ్చి నిలిచా, ఆ పక్క నాలుగు బండ్లు వచ్చి నిలిచినాయి. స్కూటీలు పెద్ద బండ్లు నాలుగు వచ్చినాయి. ఎనిమిది మంది ఆ పక్క ఉన్నారు, ఈ పక్క నలుగురు పిల్లోళ్ళు ఉన్నారు. సరే అనేసి వీడు ఇట్లా ఇంటికి వెళ్ళిపోయినాడు. ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ పిల్లోడు ఎవరో నాకు తెలియదు, వాళ్ళ క్లాస్మేట్ ఎవరో తెలియదు. వచ్చి ఆ బండిలోనే కూర్చో అన్నాడు. బండిలో కూర్చో ఉండగానే ఆరు మంది వచ్చినారు వాళ్ళు. ఆ పక్కనకి ఇద్దరు వచ్చినారు, ఈ పక్కన నలుగురు వచ్చి ఆరు మంది. వాడు బండిలోనిక కాలు గడ కింద పెట్టలేదు, బండిలోనే కూర్చోన్నాడు. ఆరు మంది పట్టుకొని కొట్టినారు వాడిని. ఆరు మంది కొట్టినారు. ఆరు మంది కొట్టింది మాత్రం వాస్తవం. నేను అంగిట్లో చూసేసి వీడు కూడా మా తమ్ముడు కూడా కొడుకు కూడా వచ్చినాడు కదా, వీడు వీడిని కొడతా ఉన్నారు అనేసి నేను ఆడికి ఈ పక్క వచ్చిన. ఈ పక్క వచ్చే కొందరు ఇంకో పిల్లోడు వచ్చినాడు, మా బామర్ది కొడుకు ఒకడు. వాడు వచ్చే కొందరు ఈ పిల్లోడు ఇట్లా రోడ్డుకు వచ్చినాడు. వీళ్ళిద్దరిని చూసి ఆ పక్క ఉన్న అందరూ పరిగెత్తి వచ్చి వీళ్ళిద్దరిని పట్టుకుని కొట్టినారు. పది మంది పదహైదు మంది ఇద్దరు చేరిన ఇద్దరిని కొట్టినారు. ఇద్దరిని కొట్టినప్పుడు ఇంక మేము మా మా కొడుకుని కొడతా అంటే నేను ఏట్లు చూసుకోండి, నేను ఒకరిని తోయినాను. వాడు నా షర్టు పట్టుకుంటే షర్టు పట్టుకుని రెండు ఏట్లు వేసినా వాడిని. వాడు పరిగెత్తి పూసా. ఇంక మిగతా వాళ్ళు ఉన్నారు, ఆ పక్క ఒక ఐదు మంది ఉన్నారు. వాళ్ళంతా పరిగెత్తి వచ్చి ఒక ఇరవై మంది కొట్టినారు. కొట్టుకున్నారు. ఆ కొందరు జనాలంతా వచ్చి ఒకరొకరు తోసుకున్నారు. కొంతమంది కొట్టినారు, కొంతమంది తోసినారు. ఆ కొందరు ఒక పిల్లోడు ఇక్కడ పడినాడు, మా తమ్ముని కొడుకు ఆడ పడిపోయినాడు. వాని మీద ఐదు మంది పడినారు. మా అన్న వచ్చినాడు, లాగి పక్కకి అయినాడు. అది జరిగింది అంతే. ఆ పిల్లలు ఒక ఐదు మంది బండ్లు ఎత్తుకొని వెళ్ళిపోయి, ఒక బండి మాత్రం ఈడ ఉండింది. ఆ బండి కింద బీగాలు దానికి ఉన్నాయి. ఆ బండి కింద దోసిపెట్టినారు. అది జరిగింది. నాకు మళ్ళీ సార్ వచ్చినాడు, వినాయక సార్ వాళ్ళు వచ్చినారు. అది ఏడేం జరిగింది తెలియదు. నేను అంగిట్లో నిలబడుకున్నా, మళ్ళీ వెళ్ళిపోయిన అంగిడి కాడ. అంగిడి కాడ వచ్చే కొందరికి వినాయక సార్ ఉపేంద్ర అనే పిల్లల్ని లాగుతా ఉన్నాడు. లాగుతా ఉన్నాడు. ఆడవాళ్ళందరూ వాడిని ఎందుకు లాగుతా ఉన్నావు, గలాట జరిగింది ఎవరిది, పిల్లలు గలాడికి వాడిని లాగుతా ఉన్నావు అని తోసుకున్నారు. మళ్ళీ నేను సార్కి చెప్పినాను, వినాయక సార్కి చెప్పిన. ఇంకో సార్ వచ్చినాడు. ఆ సార్కి చెప్పి, సార్ ఇది సార్ జరిగింది అంటే, సరే మీరు బండ్లు తెచ్చి తోయండి స్టేషన్ దగ్గరికైనా సరే అనేసి నేను అంగిడి కాడికి పోయినాను. ఫోన్ చేసి చెప్పినారు, బండ్లు అంటే తోసుకుని అంగిడి స్టేషన్లో తోసేయండి, లేదు సార్ వాళ్ళని అడగండి, ఇది పరిస్థితి చెప్పండి, ఇలా కంప్లైంట్ ఇమ్మంటే ఇచ్చేసి బండ్లు హ్యాండ్ ఓవర్ చేసి వచ్చేయండి అని చెప్పినాను.
వీళ్ళది ఏమంటే ఒక కంప్లైంట్ ఇచ్చినట్టు సరిపోయేది.
ఆ కొందరికి జరిగింది ఇది మ్యాటర్.
ఇటు జరిగింది,
కంప్లైంట్ ఇవ్వలేదు, మెయిన్ మ్యాటర్ మాది, అది తప్పు. ఏరంటే బండ్లు ఉన్నాయి కదా, వాళ్ళు పెద్దవాళ్ళని పిలుచుకొని వస్తారు, సమాధానం చేస్తారు అనుకున్నాము. కాలేజీ పిల్లోళ్ళు, కాలేజీ పిల్లోళ్ళకి ఏం తెలుస్తుంది, ఈ పొద్దు నేను కొడతాను, రేపు నువ్వు నలుగురు నేర్చుకుని నన్ను కొడతావు, ఇట్లుంటుంది అనేసి వాళ్ళు పెద్దోళ్ళు ఎవరైనా పిలుచుకొని వస్తే చెప్తాము అనుకున్నాము.
ఏం చదువు లేదు కదా అని.
ఒక్కడన్నం తిన్నామా అయినా కూడా వచ్చి ఉద్యోగం చేస్తా ఉంటుంటే ఇవ్వాలా, పోలీస్ స్టేషన్కి రావాలా, చేసుకోవాలా?